హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు బోధన ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో tenth class Telugu text book సంబంధించింది దానశీలం పర్యాయ పదాలను మీకు మల్టిపుల్ చాయిస్ కింద వివరిస్తున్నానండి. మల్టిపుల్ చాయిస్లో మీకు ఎగ్జామ్లో ఏ విధంగా అయితే వస్తాయో చాయిస్ ఫో నాలుగు రకాల చాయిస్ తోటి అందులో మరి ఇక్కడ కూడా అలాగే చెప్తున్నాను. కాకపోతే మనకి వాక్యంలో మనకు అడిగే అండర్లైన్ చేసిన దానికి అర్థం రాయండి, అండర్లైన్ చేసిన దానికి పర్యాయపదం రాయండి అంటాడు కదా, అలాగే ఉందండి. అండర్లైన్ చేసిన దానికి మనం పర్యాయపదం ఒకటే టిక్ చేసుకొని చదువుకుంటున్నాం, మిగతావి మనకి అవసరం లేదండి. ఆన్సర్ కనుక మనకి హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది అంటే మిగతా ఆప్షన్స్తో మనకు సంబంధం లేదు. అంటే అక్కడ కూడా ఇవే ఆప్షన్స్ ఇస్తారు అని నమ్మకం లేదు కాబట్టి ఆప్షన్స్ మనం చదవాల్సిన అవసరం లేదు. మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్ అవి చదువుకుంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఈ బిట్స్ పర్ఫెక్ట్ అయిపోతామండి. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. తెలుగులో ఎలాంటి మీకు డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు టైం వేస్ట్ కాకుండా నేను టిక్ చేసి ఆన్సర్ మీకు చూపిస్తున్నాను. మరి ఫస్ట్ టైం వినేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ నొక్కండి. మీకు నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. పర్యాయ పదాలు ఇక్కడ దానశీలం పాఠ్యభాగానికి పర్యాయ పదాలు చెప్తున్నాడండి. బ్రహ్మచారి కమండలం గొడుగు ధరించారు. ఇక్కడ అండర్లైన్ దేనికి చేశాడండి? బ్రహ్మచారి అనే దానికి చేశాడు. బ్రహ్మచారి అంటే పర్యాయపదం గుర్తించాలి. ఇక్కడ ఇచ్చాడు ఒకటి ఎగ్జాంపుల్ చెప్తున్నా. వరుడు వటుడు, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె, వర్ణి మానవకుడు, వరుణుడు ఇంద్రుడు అని ఇచ్చాడు. ఇక ఇవన్నీ కాదండి, ఫస్ట్ ఆన్సర్ వస్తేనేమో టిక్ చేయాలి. ఒకవేళ ఆన్సర్ కరెక్ట్ కాదనిపించినవన్నీ డిలీట్ చేస్తే మిగతాది మనకి ఆన్సర్ వచ్చేస్తుందండి. ఎగ్జామ్ పర్పస్ నేను చెప్తున్నాను. ఇక్కడ బ్రహ్మచారి అనే దానికి ఏంటి అండర్లైన్ చేశాడు, దానికి పర్యాయపదం కనుక్కోమంటున్నాడు. వర్ణి మానవకుడు అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. మీ కులంలో నీ వంటి వాడు లేడు. కులము అనే దానికి పర్యాయపదం అడుగుతున్నాడు. వంశం, జాతి వస్తుందండి. ఇక్కడ కర్ణము, మీ కర్ణములకు కుండలాలు ఉన్నాయి. కర్ణము అనే దానికి పర్యాయపదం చెవి, శ్రోత్రం. బ్రహ్మ ప్రజలను సృష్టిస్తాడు. బ్రహ్మ అనేదానికి పర్యాయపదం నీరజభవుడు, దాత. మరి హాలికుడు నేడు ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. హాలికుడు అనేదానికి పర్యాయపదం ఏంటి అంటే రైతు, కృషీవలుడు అనేది వస్తుందండి. మరి నెక్స్ట్ వన్, ఈ ధరణి మండలంలో వర్షాలు లేవు. ధరణి అనేదానికి పర్యాయపదాలు ధాత్రి, భూమి. మీ తమ్ముడు వామనుడు అయినా గట్టివాడు. వామనుడు అనే దానికి పర్యాయపదం ఏమొస్తుందంటే పొట్టివాడు, కుబ్జుండు అనేది వస్తుందండి.
ఇక ఎనిమిదవది చూడండి, సమరములు లేని దేశంలో ప్రజలు ఆనందంగా ఉంటారు. సమరములు లేని దేశంలో, సమరములు అనే దానికి అండర్లైన్ చేశాడు. దానికి పర్యాయపదం ఏంటి అంటే రణము, యుద్ధము అనేది వస్తుందండి. తర్వాత జీవనదులు సైతం జలకళ తగ్గి చెరువులను తలపిస్తున్నాయి. జీవనదులు అంటే ఎప్పుడూ కూడా పారేటువంటి నీరు ఉండేటువంటి నదులు అన్నమాట. అవి కూడా వర్షాలు లేక మరి చెరువుల్లా అనిపిస్తున్నాయి అంటే సరే అదంతా తర్వాత. కానీ మనకు జలకళ అనే దానికి పర్యాయపదం నీరు, ఉదకము. మహారాజు గారి యశస్సు దశ దిశలా వ్యాపించింది. యశస్సు అంటే మీనింగ్ పర్యాయపదం కీర్తి, ఖ్యాతి అనేది వస్తుంది. కీర్తి, ఖ్యాతి. జలది అనేక జీవరాశులకు నిలయము. జలది అంటే వారధి, తటాకం. జలది అంటే వారధి, తటాకం. నీ చరణములకు పసుపు రాస్తారు. నీ చరణములకు పసుపు రాస్తారు. చరణములు అనేదానికి పర్యాయపదం ఏంటి అంటే పాదము, అంఘ్రి. పాదము, అంఘ్రి అనేది మీనింగ్ వస్తుంది. మరి ఈ విధంగా పర్యాయపదాలు చాలా ఈజీగా ఉన్నాయండి. మళ్ళొక్కసారి రిపీట్ చేయాలి చేస్తాను, జాగ్రత్తగా వినండి, గమనించండి. బ్రహ్మచారి అంటే వర్ణి, మానవకుడు, కులము, వంశము, జాతి, కర్ణములు అంటే చెవి, శ్రోత్రం, బ్రహ్మ నీరజభవుడు దాత, హాలికుడు రైతు, కృషివలుడు, ధాత్రి ధరణి అంటే ధాత్రి భూమి, వామనుడు అంటే పొట్టివాడు కుబ్జుడు, సమరములు అంటే రణము, యుద్ధము. ఇక జల్ జలకళ అంటే నీరు, ఉదకము, యశస్సు కీర్తి, ఖ్యాతి, జలది అంటే వారధి, తటాకం, చరణములు అంటే పాదము, అంగ్రి. ఈ విధంగా పర్ఫెక్ట్ అవ్వండి. Please like, share, subscribe. Thank you. లోచనములు అనే దానికి పర్యాయ పదాలు గల పదం లోచనములు. ఇక్కడ ఎట్లా అడిగాడు చూడండి, పదం ఇచ్చి మనకి పర్యాయ పదాలు అడిగాడు. ఇక్కడనేమో పర్యాయ పదాలు ఇచ్చేసి ఈ పర్యాయ పదాలు వచ్చేటువంటి పదాన్నే అడిగాడు. మీరు రెండు విధాలుగా నేర్చుకోవాలి, లోచనములు, నేత్రం. ఇంతకుముందు ఏమి ఇచ్చాడండి, అక్షి అనేది ఇచ్చిండు, దానికి పర్యాయ పదాలు అంటే మనం ఇవి రాసేవాళ్ళం. ఇక్కడ ఏమో పర్యాయ పదాలే అడిగాడు, ఇక్కడ దాని పదం అడిగాడు. అక్షి, లోచనము, నేత్రము అనే పర్యాయ పదాలు వచ్చేటువంటి పదము గుర్తించండి అంటే అక్షి అనేది వస్తుందండి. ఇక నెక్స్ట్ వన్ మరాళము అంటే మళ్ళీ పర్యాయ పదాలు అడిగాడు, హంస, అంచ. ఇక్కడ ఈశ్వరుడు, ముక్కంటి అనే పర్యాయ పదాలు గల పదం ఏంటి అంటే హరుడు.
పుడమి, ధరణి అనే పర్యాయ పదాలు గల పదం ఏంటి అంటే భూమి. యజ్ఞము అనే మాటకు సమానార్థక పదాలు అట్లే అంటే సమానార్థక పదాలు అంటే పర్యాయ పదాలు అని అర్థం వస్తుంది. యజ్ఞము అనే దానికి పదాలు క్రతువు, యాగము. క్రతువు, యాగము. నీరజభవుడు, చతుర్ముఖుడు అనే పదాలు కలిగి పదాలు కలిగినటువంటి పర్యాయ పదాలకి పదం ఏంటి అంటే బ్రహ్మ. చతుర్ముఖుడు, నీరజభవుడు అంటే బ్రహ్మ. ధాత్రి, ధరణి అంటే పుడమి అనే పదం వస్తుందండి. మరి పదము ఇస్తే పర్యాయ పదాలు రాయాలి, పర్యాయ పదాలు ఇస్తే పదము రాయాలి. కాబట్టి మనం అన్నీ కూడా పర్ఫెక్ట్గా అవ్వాలి. ఇక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.